ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
మంచితనం మీరు, మూర్తి భవించిన మానవత్వం మీరు, కపటం లేని ప్రేమతత్వం మీరు, కల్మషమెరుగని కరుణామయి మీరు, అన్నం పెట్టే అమ్మతనం మీరు, అక్కును చేర్చుకునే నాన్నగుణం మీరు, సున్నిత మనస్కులు మీరు, సుమధుర భాషిని మీరు. చెమటోడ్చి సంపాదించిన రూపాయే మనదని, అన్నం పెట్టే వృత్తిలో దైవాన్ని చూడమని బోధించిన తాత్వికులు మీరు. పేదల మోముల్లో చిరునవ్వులు పూయించడమే ఉద్యోగుల బాధ్యతని సాగిన మీ ఉద్యోగ ప్రస్థానం నేటి తరాలకు స్ఫూర్తిదాయకం. అధికార దర్పమెరుగని అధికారిగా ఉన్నతాధికారుల ప్రశంసలు, సహోద్యోగుల ఆదరాభిమానాలు, క్రింది స్థాయి ఉద్యోగుల ప్రేమాభిమానాలు, కుటుంబ సభ్యుల ఆప్యాయతలు, సేవే పరమావధిగా నడిచే భర్తగారి ఆశీస్సులతో మీ ఉద్యోగ ప్రస్థానం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉప్పుటూరి కొండలరావు, కంప్యూటర్ ఆపరేటర్, కొండపి, ప్రకాశం జిల్లా.
లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.